ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన సంఘానికి వందనాలండి. మనము ఆరాధనకు సహాయకరంగా దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. హోషేయ ఆరో అధ్యాయము ఒకటో వచనం, దానియేలు గ్రంథం పక్కన ఉంటుందండి. హోషేయ ఆరో అధ్యాయము ఒకటో వచనం, మనము యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును. ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగుచేయును. మరొకసారి చదువుతున్నాను. మనము మనము యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును. ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగు చేయును. మనము ఇక్కడ హోషేయ ఇజ్రాయేలు ప్రజల్ని ఇజ్రాయేల్ ప్రజల వైపు చూస్తూ ఆయన ఇజ్రాయేల్ ప్రజలకి ఏం ఏమని చెప్తున్నాడంటే, మనము యెహోవా యొద్దకు మరలుదాము అని వాళ్ళకి ఇన్విటేషన్ ఇస్తున్నాడు. ఎందుకు ఆయన ఈ యొక్క మాట చెప్తున్నారంటే, మనము ఇజ్రాయేలు ప్రజల్ని మనం చూస్తే దేవుడు వాళ్ళని ఎన్నుకున్నాడు. వాళ్ళని తన ప్రజగా ఆయన ఏంటి ఏం చేశారు, ఆయన్ని ఏర్పరచుకున్నాడు కదండి. అబ్రహాముకి ఒక వాగ్దానం ఇస్తారు కదా, నేను నీ జనాంగాన్ని ఆకాశ నక్షత్రాలు ఎంత ఉంటాయో అంత రకంగా నేను చేస్తాను అనే వాగ్దానాన్ని దేవుడు గుర్తుపెట్టుకొని ఇజ్రాయేలు ప్రజల్ని ఆయన ఏంటి ఆయన ఏర్పరచుకోవడం చూస్తాము. తర్వాత వాళ్ళని నా జనులు అని ప్రస్తావించడం మనం చూస్తాము. అదేవిధంగా దేవుడు ఏం చేస్తారంటే, వాళ్ళు బానిసత్వంలో ఉండేటప్పుడు వాళ్ళని ఆయన ఆ బానిసత్వం నుండి వాళ్ళని ఒక జనాంగంగా చేయడం కోసము ఆయన వాళ్ళని వాళ్ళ మీద ఎంతో ప్రేమ, వాళ్ళ మీద ఎంతో కృపను చూపించి వాళ్ళకి ఎంతో సహాయం చేసి వాళ్ళని వాళ్ళు చేసిన సహాయాన్ని ఇతరులు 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 ప్రజలు వాళ్ళ మీద దండెత్తి వచ్చినప్పుడు వాళ్ళు ఏమని రికాగ్నైజ్ చేశారంటే, వీళ్ళ పట్ల దేవుడు ఉన్నాడు, యెహోవా దేవుడు వీళ్ళ పట్ల ఉన్నాడు, మనం ఏమి చేయలేమని దే ఇత అన్యజనులు అది రికాగ్నైజ్ చేశారు. ఇవన్నీ దేవుడు వాళ్ళ పట్ల ఎంతో ప్రేమను, ఎంతో కృపను, ఎంతో నేను మీ జనులని, మీరు నా జనులని దేవుడు వాళ్ళ పట్ల చెప్పినప్పటికీ ఇక్కడ ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలకి దే హోషేయ ఏం చెప్తున్నాడంటే, మన యెహోవా యొద్దకు మరలుదాము రండి. సో ఇవన్నీ వాళ్ళు అనుభవించినప్పటికీ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మనకి మొద ఈ ఈ యొక్క బుక్లోని మొదటి అధ్యాయంలో ఏమని ఉంటుందంటే, జనులు యెహోవాను విసర్జించారు. వాళ్ళు దేవుని యొక్క ప్రేమను ఎంతో, దేవుడు తన్ని వాళ్ళని ఎంతో ప్రేమించారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారండి ఇజ్రాయేల్ ప్రజలు, యెహోవాని విసర్జిస్తున్నారు. యెహోవాని విసర్జించి వాళ్ళకి దేవుడైన యెహోవాని పూజించాలి. కానీ ఏం చేస్తున్నారంటే వాళ్ళు బయలుదేవతలను పూజిస్తున్నారు. వాళ్ళు టెంపుల్ ప్రాస్టిట్యూషన్ చేస్తున్నారు. దేవుడు అసలు వాళ్ళకి దేవుడు ఇతరులు కూడా మీ దేవుడు గొప్పవాడని వాళ్ళు రికాగ్నైజ్ చేశారు. కానీ ఈ ప్రజలు ఏంటంటే ఏంటంటే వాళ్ళు యెహోవానే విసర్జించారు. సో అందుకు ఇక్కడ హోషేయ ఏం చెప్తున్నారంటే, ఇగో మీరు యెహోవా యొద్దకు మరలండి. సో వాళ్ళు దేవుడు దేవుడికి వ్యతిరేకంగా వాళ్ళు జీవించినప్పుడు దేవుడు వాళ్ళని శిక్షించాడండి. శిక్షించాడు. తర్వాత వాళ్ళ మీద జాలి చూపించలేదు. వీళ్ళు మళ్ళీ దేవుడు వాళ్ళ యొక్క యొక్క చేసిన పనికి వాళ్ళు దేవుడు నుచ్ బాధపడి మీరు నా జనులు కారు అనే మాట వరకు ఆయన వెళ్ళారు. సో అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ అక్కడ హోషేయ ఏం చెప్తున్నాడంటే, ఇదిగో మనము యెహోవా యొద్దకు మరలుదాము, ఆయన మనల్ని కొడతాడు, ఎట్ the same time ఆయన మనల్ని బాగు చే ఇది చీలుస్తాడు. బట్ ఏం చేస్తాడంటే ఆయన మనల్ని స్వస్థపరుస్తాడు, ఆయన మనల్ని బాగు చేస్తాడు. ఆయన జస్ట్ తన ప్రజగా తన్ను మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు, మిమ్మల్ని అక్కడితో వదిలేలేదు. మీరు తప్పు చేస్తే ఏం చేస్తున్నాడండి ఇక్కడ దేవుడు ఆయన వాళ్ళని సరిచేయడానికి ఇష్టపడుతున్నాడండి. సో మనము దేవుడు మనము చూస్తాము, మన మనము మన తల్లిదండ్రులుగా మనము చూ చూస్తే వాళ్ళ పిల్లలు తప్పు చేసినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళని కొడతారు. అదే టైంలో కొట్టిన తర్వాత ఏం చేస్తారు, కొంత సమయానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి బుజ్జగిస్తారు. చూసారా, మనం ఇక్కడ కూడా దేవుడు వాళ్ళని ఎంతో ప్రేమించాడు, వాళ్ళు తప్పు చేస్తే కొట్టాడు. ఎట్ the same time ఇక్కడ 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 ప్రవక్త ఏమంటున్నారంటే, అవును మనల్ని దేవుడు కొడతాడు, ఆయన మనల్ని చీలుస్తాడు, but at the same time ఆయన ఏం చేస్తాడంటే అండి మనల్ని బాగు చేస్తాడు, ఆయన మనల్ని స్వస్థపరుస్తాడు. సో ఈ విధంగా మనము చూసినట్లయితే ఇజ్రాయేల్ ప్రజలు ఆయన ప్రజలుగా ఆయన ఏర్పరచుకున్నారు. మనం కూడా చూడండి, మనము పాపంలో శాపంలో మనం మునిగిపోయేటప్పుడు ఏం చేస్తాడంటే మనల్ని దేవుడు రక్షించాడు, ఆ పాపకూపం నుంచి మనల్ని రక్షించాడు. అదేవిధంగా అంతేకాకుండా ఇంత మన ప్రేమను ఇంత అనుభవిస్తున్నప్పటికీ మనకు ఆయనకి సరిగా విధేయతగా జీవించినప్పుడు ఆయన మనల్ని ఏంటి కొట్టడానికి ఇష్టపడుతున్నాడు. ఎట్ the same time ఏమని చేస్తున్నాడంటే, ఏమని మనకి హోప్ అంటే ఏంటంటే ఆయన మనల్ని బాగు చేస్తాడు, ఆయన మనల్ని సరిచేస్తాడు. ఎందుకో తెలుసా, మనము ఒక ఒక టైం ఒక సమయాన్ని ఒక మనం ఆయన వస్తున్నాడు, ఆయన ముందు మనము నిష్కల్మషంగా బ్లేమ్లెస్గా ఆయన ముందు నిలబడాలని. సో మనము ఆయన ఎంతో మనల్ని ప్రేమించాడు, ఎంతో మనల్ని ప్రేమించి తన రక్తం చేత మనల్ని ఆయన రక్షించాడు. అయినప్పటికీ కూడా మనము ఆయన విశ్వాసి, ఆయనకు దానికి నమ్మకంగా జీవించకుండా, నమ్మకంగా ఉండకుండా మనము ఆయనకు విరోధంగా వెళ్తుండేటప్పుడు అయినా కూడా దేవుడు అక్కడ వదిలేయలేదండి మనల్ని. మనల్ని సరిచేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. సరిచేసి మనల్ని ఆయన ఆయ- ఆయన దగ్గర బ్లేమ్లెస్గా ఉంచడానికి కోసము ఆయన మనల్ని మన మన వైపు అంత ప్రేమ చూపిస్తున్నాడు. ఇంత గొప్ప దేవుడు, ఇంత పర్సనల్గా ఇంత పర్సనల్గా టేక్ కేర్ చేసిన దేవుడు మనకి దేవుడిగా ఉన్నాడండి. ఈ యొక్క ఉదయకాల సమయంలో మనము ఆయనని, ఆయన మన పట్ల ఎంతో ప్రేమను, ఆయన మనల్ని మనం కొడతాడు, కానీ ఎట్ the same time ఉన్న నిరీక్షణ ఏంటండి, ఆయన స్వస్థపరచు దేవుడు. ఆయన మనల్ని కొడతాడు, అయినా ఆయన మనల్ని బాగు చేస్తాడు. సో మనం ఈ యొక్క ఉదయకాల సమయంలో మనము ఈ యొక్క తలంపును ఆలోచిస్తూ ఆయన మనల్ని ఎక్కడ వదిలిపెట్టలేదండి. అందుకే పౌలు కూడా ఏమని చెప్తాడంటే, మీలో ఈ ఈ సత్క్రియ ఆరంభించిన వాడు అది చివరి వరకు ఆయన అది కొనసాగిస్తాడు అని దేవుని వాక్యం చెప్తున్నారు. సో మనము దేవుడు మనల్ని జస్ట్ అక్కడ కనీసం ఉంచేలేదు. ఆయన తన స్వారూప్యంలో మార్చడం కోసము మనల్ని అనుదినము ఆయన మనల్ని ఆయన స్వారూప్యంలో మారడానికి కోసం అనుదినము ఆయన మనల్ని బాగు చేస్తున్నాడు. అదేవిధంగా మనల్ని స్వస్థపరుస్తున్నాడు. ఈ యొక్క తలంపును మనము ఆలోచించి మనకి ఇంత గొప్ప దేవుడు మనకి ఉండగా ఆయనని గొప్పగా ఆరాధిద్దామండి. రండి, మనము యెహోవాను మనం గొప్పగా ఆరాధించడానికి ప్రయత్నం చేద్దాం.